Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా మేక ఈనింది. చూశారు కదా పిల్ల ఎంత ముద్దుగా ఉందో. మేక పిల్ల పాలన్నీ తాగేసి ముద్దుగా పడుకోంది. ఇంకా మా అమ్మ అయితే నన్ను ఈరోజు తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టింది. ఎందుకంటే రెండు నేను గొప్ప పనులు చేశా. ఒకటైతే మా తాతకి హెల్త్ బాగాలేదు, కానీ మా తాతని విసిగిచ్చి ఆ పని అయితే చెప్పాను. పని అంటే ఏదో అనుకోకండి, జస్ట్ మేకను పట్టుకోవడమే, అది కూడా పనే కదా. ఇంకా రెండోది వచ్చి ఎవరైనా ఆవు పాలు పిండుతారు, గేదె పాలు పిండుతారు. నేనేంట్రా అంటే మేక పాలు పిండుతా. సాధారణంగా మేక పాలు కూడా పిండుతారు అనుకోండి, కాకపోతే మనం ఈరోజు చేసే గొప్ప వంటకం ఏంటంటే మేకపాలతో జున్ను చేయడం అనమాట. అందుకనే మా అమ్మ తిట్టింది. అంతగా అయితే తిట్టింది కదా మా అమ్మ. మా అమ్మ దగ్గరికే ఫోన్ ఇచ్చి వీడియో తిమ్మన్నా. వీడియో తిమ్మంటే మేకని నేను పిండుతున్న నన్ను తీయాలి కదా, లేదు జస్ట్ పిండేది మాత్రమే తీసింది. సరేలే మనకు వీడియో కావాలి, ఎలాగో అలాగా తీనీలే, వాళ్ళేం ఎక్స్పీరియన్స్ కాదు కదా, మనకు తెలిసే మనం అంతగా తీయలేం, ఇంకా వాళ్ళకి మాత్రం ఎలా తెలుసుంటుంది అనేసి సర్దుకుపోయాను. నేనైతే గ్లాస్లో పాలు పిండుంటే మేకపిల్లకి డైరెక్ట్గా తాగడానికి ప్రాబ్లం ఏమో, గ్లాస్లో పాలు తాగడానికి వచ్చేసింది. చూశారు కదా ఎంత బాగా తోక ఊపుతుందో. మా అమ్మ అయితే ఇంకా మళ్ళీ తిట్టింది నన్ను, పాలన్నీ పిండేయకు పిల్లకు కావాలి కదా అనేసి. నేనేం అన్ని పిండలేదు, కొద్దిగా మాత్రమే పిండాను. మా మేక అయితే చూడడానికి అలా ఉంది కానీ పాలు అయితే చాలా బాగానే ఇచ్చింది. ఇంకా ఈ పాలు వల్ల చాలా యూజెస్ కూడా ఉంటాయండి.
ఇంకా
అయితే పిండడం ఆపేశాను, ఎందుకంటే మనకు కావాల్సిన పని పాలు అయితే వచ్చేసాయి. ఇంకా మేక పాల వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇందులో ఎక్కువ ప్రోటీన్ శాతం అనేది ఉంటుంది ఆవు పాల కంటే. ఇంకా అయితే ఇమ్యూనిటీ పవర్ కానీ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ మనకు మేకపాలు బాగా యూజ్ అవుతాయి. చిన్నపిల్లలకైతే మేకపాలు ఇవ్వకూడదు, పెద్దవాళ్ళు అయితే బాగా తాగొచ్చు. చూసారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో.
ఇంకా ఈ పాలల్లో
పాలల్లోకైతే బెల్లం దంచుకొని వేసుకున్నాను. నేను ఎప్పుడు బెల్లం వేసుకొని తినలేదు ఇంతవరకు. మా తాత కూడా బెల్లం వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నారు, అందుకని అయితే బెల్లం కొట్టి వేసేసాను. నేనైతే చాలాసార్లు షుగర్తో తిన్నాను, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట బెల్లంతో తినడము. బెల్లాన్ని బాగా పాలల్లో వేసేసి ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. అప్పుడైతే గడ్డలు గడ్డలు లేకుండా కరిగిపోతుంది. మళ్ళీ వడగట్టుకొని ఈ విధంగా సట్లో నీళ్ళు పోసుకొని గిన్నెలో పాలు పెట్టి పైన మూత పెట్టాలన్నమాట. అప్పుడు ఆవిరికైతే మనకి జున్ను రెడీ అవుతుంది. ఇదైతే నేను చాలా వీడియోస్లో చూశాను, సో అందుకని ఈ విధంగా కొత్తగా ట్రై చేశాను.
పాలు
పెట్టిన 20 నిమిషాలకైతే జున్ను ఈ విధంగా ఉడికిపోయింది. చూశారు కదా, స్పూన్కి అయితే అంటుకోవడం లేదు. ఇదైతే ఉడికిపోయింది కాబట్టి ఒక సైడ్కి అంతా వచ్చేసింది జున్ను. ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకని అయితే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో అయితే తీసుకుంటున్నాను. మా అమ్మని కానీ ఇప్పుడు కానీ వీడియో తిమ్మన్నాను అనుకో తంతుంది, ఎందుకంటే ఏం పని చేయకపోగా మళ్ళీ ఆమెకే పని చెప్తే ఎవరైనా తిడతారు కదా.
ఎందుకంటే
ఇంకా నేనే అష్ట కష్టాలు పడి రౌండ్గా తిప్పైతే జున్ను వేస్తుంటే అదే అయితే పడనే లేదు. ఇంకా కొట్టి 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 తీశాను. అప్పటికైతే ఇంకా హాఫ్ అయితే విరిగి పడింది, ఇంకా హాఫ్ అయితే ప్లేట్కి అతుక్కొనింది. ఇంకా మొత్తానికైతే ఎలాగో అలాగా తీసేశాను.
జున్ను అయితే చాలా బాగానే వచ్చింది. ఒకవేళ జున్ను రాకపోయింటే మా అమ్మ చేతిలో నేను ఈరోజు కైమా అయిపోయింటాను. జున్ను అయితే రాదు రాదు అని చెప్పింది. నేను వస్తుంది, ఒకవేళ రాకపోయినా పర్లేదు, ఈరోజు అయితే నేను ట్రై చేయాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయా. నేనైతే జున్ను తిని చాలా రోజులు అయిపోయింది. మాకు ఎప్పుడు ఆవులు ఉన్నప్పుడు తిన్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు తినలేదు. మేబీ 3 ఇయర్స్ అయిపోయిండొచ్చు. అందుకనే నాకు జున్ను తినాలని చాలా కోరికగా అనిపించే నేను ఈరోజు ఇలా ట్రై చేశాను.
నేను
ఎంతో కష్టపడి చేసిన జున్ను అయితే తయారైపోయింది. ఈ విధంగా అయితే వచ్చింది. ఒక గ్లాస్ పాలకు మనకైతే ఇంకొంచెం యాడ్ చేసి ఉండాలి వాటరు, అప్పుడు ఇంకొంచెం మెత్తగా అయితే వచ్చేది. ఇప్పుడు లైట్గా హార్డ్గా అయితే వచ్చింది, కానీ టేస్ట్ అయితే పర్వాలేదు, చాలా బాగుండింది. ఇందులో నేను మిరియాల పొడి, యాలకులు స్కిప్ చేశాను, ఎందుకంటే మేము ఎప్పుడూ వేసుకొని తినలేదు, ఎలా ఉంటుందో అని. ఇంకా ఇంకోసారి ఎప్పుడైనా మేము ఏ విధంగా జున్ను తయారు చేసుకుంటామో నేనైతే వీడియో చేసి పెడతాను.
మా తాత
అయితే కొన్ని పాలతో జున్ను బాగానే వచ్చింది అని అన్నాడు. ఇంకా మా అమ్మతో అయితే అడిగాను, చూడు మా జున్నే రాదు కదా, చూసావు కదా ఎంత బాగా వచ్చిందో అంటే, చేసావులే పెద్ద ఘనకార్యము అని అనింది. ఇంకా మీకు నా జున్ను వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్.